భర్త అడుగుజాడలో నడవాలని తన అభిప్రాయం అండి ఎప్పుడు అలాగే నడుస్తుంది అమ్మమ్మ పరాయి మగాన్ని కన్నెత్తి చూడదండి తనకి తెలిసినవి రెండే మగ ఫేసులు చిన్నప్పుడు వాళ్ళ ఫాదర్ ఫేసు పెళ్ళయాక ఆవిడ హస్బెండ్ ఫేసు అంటే నా ఫేసు ఆహా కలికాలంలో ఇలాంటి వాళ్ళు ఉన్నారంటే నమ్మలేకపోతున్నాను పురాణాల్లో వేళనే మహాబర్తి కూడా తను ఓ ఉన్నారా వీరే మనకి ఇల్లు అద్దెకిచ్చిన ఆది దంపతులు వెళ్ళి ఆశీర్వాదం తీసుకో ఏం లేదండి మీలాంటి పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నప్పుడు అలా మంత్రం చదువుతుంది ఇంకా మీరు కాస్త పక్కకి తప్పుకుంటే మీ పాత తోడు నెత్తి మీద వేసుకుంటుంది అలా చూడతానండి అమ్మాయి లోపలు తీసుకెళ్ళి మేడం మీద నిల్వ రూపించారు అమ్మ రండి రండి రాయ బాబు రా రా హలో ప్రియా ఇండస్ట్రీస్ ప్రదీప్ హ్యా గుడ్ మార్నింగ్ సార్ చాలా బాగుంది సార్ అలాగే సార్ వెంటనే వస్తున్నాడు సార్ ఓకే సార్ వాట్ మిస్టర్ అర్జెంట్ కవర్ చేస్తే ఆలస్యంగా రావటం నీ ఆనువ అయితే అది కాదు సార్ ఆఫీస్ లో సమయానికి కార్ దొరకలేదు ఆటో పట్టుకొచ్చేసరికి సంజాయ్ షిక్ కాదు మిస్టర్ కావాల్సింది సిన్సియర్ గా పని చేయటం ఆఫీస్ లో చాలా సిన్సియర్ గా పనిచేస్తున్నాను సార్ కావాలంటే ఎవరైనా అడగండి ఆఫీస్ వర్క్ ఒక్కటే కాదు మా ఇంటి పని చూడాల్సిన బాధ్యత కూడా నీ మీద ఉంది ఇంటి పని అవును మా అమ్మాయి ప్రియ ఇంట్లో ఒంటరిగా ఉంటుంది తన కంపెనీ ఇవ్వటం తనతో మాట్లాడటం తన ఎక్కడికైనా బయటికి తీసుకువెళ్లి కాలక్షేపం చేయటం ఏమిటండి అలరే ఆఫీస్ నుంచి అర్జెంట్ గా పనుందని పిలిపించి ఈ పరిహాసాలేమిటి ఇష్టపడ్డ అదే అవును ప్రదీప్ ఊరి నుంచి వచ్చానన్న మాటే గాని అప్పటి నుంచి మూగగా ఆరాధించడం నీ గురించి ఆలోచించడం నాకు అలవాటైంది నువ్వు నమ్మకపోవచ్చు కానీ నేననుకున్నాను నా ప్రేమే నిజమైందైతే మనం తప్పకుండా కలుసుకుంటావని దేవతలు తదాస్తన్నట్టుగా నువ్వు మళ్ళీ ఊరొచ్చావు లేదు ప్రదీప్ ఇష్టం లేదా నువ్వంటే ఇష్టం లేదని కాదు నా కొన్ని బాధ్యతలున్నాయి నన్ను నమ్ముకున్నలు నా మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు వాటి నెరవేర్చే వరకు నా జీవితంలో ప్రేమకి పెళ్లికి సరదాలకి స్థానం లేదు ప్రదీప్ నీ సుఖాలు కలకాలం పంచుకోవాలని కోరుకుంటున్నదాన్ని సమస్య ఏంటో చెప్పు నేను చేయాల్సిన సాయం చేస్తాను డబ్బుగా ఎవరి ముందు చేయి చాపడం నాకిష్టం లేదు నా కష్టంతోనే నా వాళ్ళు సుఖపడేలా చేయగలను వెరీ గుడ్ ప్రతి నీ వ్యక్తిత్వం మరోసారి నిరూపించుకున్నావు ఐఎమ్ రియల్లీ ప్రౌడ్ ఆఫ్ యూ నీ బాధ్యతలు తీరే వరకు నీ కోసం నేను ఎదురు చూస్తాను ఎంత కాలమైనా సరే ఏం జరిగింది ఏం జరిగింది ఏట్రా కొంప మురిగింది ఇంటి ఓనర్ గా కూతురుంది అది ఇప్పుడే ఊరించి వచ్చిందిరా అవును మన మేడ మీద ప్యాంట్లు షర్ట్లు ఆరసిన ఏమిటి కొత్తగా పెళ్ళైన జంట అద్దెకి దిగారమ్మా అమ్మా ఆ అమ్మాయి ఉందమ్మా మహా పతివ్రత దన్నం పెట్టబుద్ది అవుద్ది నీ అమలకాడ వేషం వేసుకున్న పాపాలకి ఇది ఎక్కడికి గోలరా బత్తాయి పళ్ళు టెన్నిస్ బొత్తుల బాధే కాక నిజమైన ఆడవాళ్ళు కూడా వచ్చి మీద పడితే నేనేం చెయ్యడా రే నీ కాళ్ళు పట్టుకుంటాను నాకేదనా మార్గం చెప్పరా అమ్మో అందుకే ఈ వేషాలు వద్దురా వినవా సలహా ఇచ్చింది నువ్వే కాబట్టి పరిష్కారం కూడా నువ్వే ఆలోచించు అయ్యి బాబాయ్ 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 నా ఒంటరిగా ఉంది వీలైతే మీ మిస్సెస్ గారిని కొంచెం పైకి మరి మాట్లాడే అంటే నిన్ను మారు ఏ తెచ్చుకోగలను ఊరి నుంచి మా అమ్మాయి వచ్చేసింది ఈ నేను మా పైన అద్దుకుంటుంది దీన్ని మీ ఆవిడ దగ్గరికి పంపించాను అనుకో ఆవిడ కాలచాపం తీరినట్టు ఉంటుంది మా అమ్మాయి పతివ్రతాల లక్షణాలు అలవాడినట్టు ఉంటాయి చాలా సంతోషం అండి మా ఆవిడ కూడా మీ అమ్మాయి కన్ని బాగా నేర్పుతుందండి వస్తానండి మిత్ర ద్రోహి నా మీద ఉసికెల్పి మరిపోతున్నాను ఎవరు నేనండి రామలింగం గారు అమ్మాయిని ఈ రోజే ఊరి నుంచి వచ్చాను మిమ్మల్ని చూద్దామని స్నానం చేస్తున్నాను అబ్బాయి పర్వాలేదండి నాకేం పని మీ స్నానం అయ్యే వరకు ఇక్కడే కూర్చుంటాను నేను చర్మ సౌందర్యం కోసం చాలా తంటలు పడతానమ్మా స్నానం గంట గంట వరకు చేస్తాను అరే నేను అంతే అకే గారు మీకు నాలుగట్లే ఉన్నాయన్నమాట తొందరే లేదు మీరు నిదానంగా స్నానం చేసి రండి నేను ఇక్కడే ఉంటాను ఇదేంటి అకే గారు బాత్రూమ్ నుంచి బత్తాయి పండు బయటకు వచ్చింది అదే ఏలేదమ్మా నేను స్నానం చేసేప్పుడు మధ్య మధ్య గ్యాప్ ఇచ్చి ఫ్రూట్స్ తింటూ ఉంటాను బత్తాయి ఒలవపోతుంటే జారి బయటపడింది అలాగా నేను ఇస్తానండి అదే నీకదే శ్రమ ఇందులో శ్రమే ఉందండి అక్కయ్య గారు మా నాన్నగారు పిలుస్తున్నారు నేను వెళ్ళి మళ్ళీ వస్తాను ఇటు పక్కకు నువ్వు రాకూడదు నేను కూడా ఈ ఫ్యాక్టరీలో పనిచేస్తున్నాను ఆ విషయం నాకు బాగా తెలుసు నీ పని ఆఫీస్ వరకే పరిమితం నీ పని దాటి గోడల్ దాకా రావటం అంత మంచిది కాదు దిస్ ఈస్ ద లాస్ట్ వాణి గో సారీ

ఉంది సీసాలో చుక్కలేదు నీళ్లు పోసి గిలకరించుకుని తాగాల్సిందే మహారాష్ట్ర లాంటి కూడా మోసం చేసింది బ్యాడ్ లక్ సార్ ఎవరు మనియాట సార్ కొత్త అవును మీకే మా జాగ్రత్తగా చూసి చెప్పవయా నాకు ఆశపడిన తర్వాత కాదంటే నాకు పోతుంది ఆ తర్వాత నాకు కోపం వస్తుంది కోపం ప్రదీప్ మీ అబ్బాయే కదా కరెక్ట్ అన్నపూర్ణమ్మ గారు మీ ఆవిడే కదా కరెక్ట్ ఆవిడ పేరున మీ అబ్బాయి గారు వెయ్యి రూపాయలు పంపించారు మరి చెప్పవే ఇచ్చి ఇచ్చి ఆవిడ పిలవండి సార్ ఆవిడ వచ్చే పరిస్థితుల్లో లేదయా ఏ టైఫైడ్ అయ్యాలు జ్వరం అలాగా పరిస్థితిలో ఆవిడ ఇబ్బంది పెట్టడం ఎందుకు ఆవిడ తరఫున నేను సంతకం పెట్టేస్తాను సరే పెట్టాలి బాగా లక్ష కొనుక్కోటి మీరే కొనుక్కోండి కొత్త దారి తెలియక వెతుక్కుంటూ ఉంటే నువ్వు అడ్రస్ చూపిస్తున్నాను ఎందుకండి అలా అబద్ధాలు ఆడతాను అబ్బాయి డబ్బు పంపిస్తే మీరు సంతకం పెట్టి తీసుకోవడం నేను కళ్ళారా చూశాను ఆ మొక్క ముందే చెప్పొచ్చుగా కొడుకు నువ్వే ఉంచుకో నీకు రాదు వచ్చింది ఈ ఇల్లు దొరకడం అదృష్టమే డార్లింగ్ కాకుండా కాబోయే ఇల్లాలు కూడా దొరికింది చాలండి సంబడం అస్తమాన అర్ధునారీశ్వరులా ఈ వేషం ఏంటి మామూలు డ్రెస్ వేసుకోవచ్చు మామూలు డ్రెస్సులు మగాడిలా మీ నాన్న నన్ను చూశారంటే శివాలెత్తిపోయి కథాకల్లి కూచిపూడి ఆడేస్తాడు కన్నెక్కి చూడండి నువ్వు చూడక్కర్లేదు నేను చూస్తారు బాబు చేతిలో ఏంటి మా ఆవిడికి మల్లెపూలండి మీ ఆవిడికి మల్లెపూలు మల్లెపూలు కూడా పెట్టుకుంటుంది అన్నమాట ఆడవాళ్ళు పూలే కదా పెట్టుకుంటారు ఆకులు కాయలు పెట్టుకుంటే బాగోదు కదండి అవునులే బాగోదు మరి ఇలా ఎక్కడికి వెళ్తున్నావు మీ ఆవిడ గారు ఇక్కడుంది మా ఇంట్లో వెళ్ళు ఎక్కడ పెడతావో పెట్టు పువ్వులు

ఆయన చెప్పాడు నిజమేనా అవును కొన్ని తప్పనిసరి పరిస్థితుల్లో కాలు జారారు కాలు జారడం కాదురా నిన్ను కొట్టారంటే నీ జాయింట్లు మొత్తం జారిపోతాయి దేవుడు లాంటి ఆ మహానుభావుడి కూతురికి ద్రోహం చేస్తావా ఆశ్రయం ఇచ్చిన ఇంటికి ఇసురు పెడతావా అన్నం పెట్టిన పెద్ద మనిషికి

నీకు నాకు బట్టలు పెడతానంటే ఒప్పుకున్నాను మరి పెరట్లో ఉన్న ఇల్లు కట్టడానికి ఆ వీరులో ఈ వీరులో ఇటుకు సిమెంట్ కొట్టుకొస్తానంటే ఒప్పుకున్నాను కోడుగుడ్లు నా బదులు కలెక్ట్ చేసుకొస్తాను బాబోయ్ అంటే అప్పుడు ఒప్పుకున్నాను రా ఒప్పుకున్నారా ఒప్పుకున్నాను ఒక్క ముక్కలో చెప్పాలంటే అడ్డమైన గొడ్డు జాకిరికి ఒప్పుకున్నారా